సికింద్రాబాద్⬁లో నకిలీ పోలీసును అరెస్ట్ చేశారు. ఆర్పీఎఫ్ ఎస్ఐ అని చెప్పుకుంటూ జనాన్ని బురడి కొట్టిస్తున్న మాళవికను అరెస్ట్ చేశారు రైల్వే పోలీసులు. మాళవిక నార్కట్పల్లికి చెందిన యువతిగా గుర్తించారు. నిజాం కాలేజ్లో డిగ్రీ పూర్తి చేసిన మాళవిక 2018లో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది. అయితే కంటి సమస్య ఉండడంతో వైద్య పరీక్షల్లో క్వాలిఫై కాలేదు. నార్కట్పల్లిలోని ఆర్పీఎఫ్ ఎస్ఐగా చలామణి అవుతోంది. మాళవికపై నిఘా పెట్టిన పోలీసులు నల్గొండలో పట్టుకున్నారు. శంకర్పల్లి ఆర్పీఎఫ్ లో విధులు నిర్వహిస్తున్నట్లు జనాలను నమ్మించింది మాళవిక. పెళ్లి సంబంధం చూసేందుకు సైతం యూనిఫామ్లోనే వెళ్లింది. ఆర్పీఎఫ్ ఎస్ఐ అని చెప్పుకుని యూనిఫామ్, ఐడి కార్డులు తయారు చేసుకుంది. అయితే పెళ్లి సంబంధాల కోసం అబ్బాయి తరపు వాళ్లు పై అధికారులను సంప్రదించడంతో ఘరానా మోసం బయటపడింది. ఇన్స్టాగ్రామ్లోనూ ఆర్పీఎఫ్ యూనిఫామ్లోనే రీల్స్ చేస్తోంది. గత ఏడాదిగా నకిలీ ఎస్ఐగా చలామణి అవుతున్నట్లుగా చెప్తున్నారు.